Welcome to swaragadamam village YouTube channel. Today concept: ముక్కు పనితీరు పూర్తి వివరాలు. 1. ముక్కు గాలిని శ్వాసించడానికి సహాయపడుతుంది. 2. ఇది గాలిని శుద్ధి చేస్తుంది. 3. ముక్కు గాలిలోని ధూళిని ఫిల్టర్ చేస్తుంది. 4. ఇది శ్వాసకు అవసరమైన ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. 5. ముక్కు వాసనలను గుర్తించడంలో సహాయపడుతుంది. 6. ఇది వాయు మార్గాలను తేమగా ఉంచుతుంది. 7. ముక్కు గాలిని వేడి చేస్తుంది. 8. ఇది శరీరంలోకి హానికరమైన క్రిములను రాకుండా నిరోధిస్తుంది. 9. ముక్కు మాట్లాడే సమయంలో శబ్దాన్ని స్పష్టం చేస్తుంది. 10. ఇది రుచిని గుర్తించడంలో సహాయపడుతుంది. 11. ముక్కు అలర్జీలను గుర్తించడంలో పాత్ర పోషిస్తుంది. 12. ఇది శ్వాస వ్యవస్థను రక్షిస్తుంది. 13. ముక్కు గాలిలోని రసాయనాలను గుర్తిస్తుంది. 14. ఇది సైనస్ కావిటీలతో సమన్వయం చేస్తుంది. 15. ముక్కు ఆరోగ్యకరమైన శ్వాసను నిర్వహిస్తుంది. Please like, share, comments, subscribe swaragadamam village YouTube channel.